మేము మన రజకులం. మేము మాకు ఉన్నది ఒక ఎకరాల భూమి. మేము నలుగురు అన్నదమ్ములు. మా కుటుంబంలో మేము మా కుటుంబంలో అందరికీ నెత్తికి నలుగురు నలుగురు కొడుకులు ఉన్నారు. మాకు ఉద్యోగాలు లేవు. మా ఊర్లకు సా ఈ బట్టలు ఉతికే పని కూడా మాకు రాదు. మేము ఏదో ఇంత ఉద్యోగం చేసుకుని పంట చేసుకొని బతుకుదామంటే ఈ పట్టువారి, ఊరు పట్టువారి ఈ అన్ని ఊళ్ళదంతా సంగతి కొండపోయి అలా కలెక్టర్కు ఆర్డీఓ పేపర్లు తెచ్చి మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెట్టి ఊరును అయోమయం చేస్తున్నాడు. ఆయనకి ఇంతవరకు కూడా జోగు కాలంలో నాలుగు నాలుగు ఇండ్లు ఇస్తే అవి అమ్ముకున్నాడు, రెవెన్యూ కాలంలో ఇస్తే అవి అమ్ముకున్నాడు. మళ్ళీ ఇప్పుడు మైల బంగళం కాడ ఇల్లు కట్టిండు, అవి ఆడ ఆడ క్లబ్ లేక పెట్టిండు. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏమో సార్. ఇప్పుడు మా మా
ఇప్పుడు ఏం చేస్తుర్రు? ఇప్పుడు ఏం చేస్తారట?
డంప్ యార్డ్ వద్దని చెప్పు.
టంపి ఆట చేస్తున్నాడు, అది చెత్త పోసుడు అక్కడికి వెళ్ళి తెచ్చి అంతా.
డంప్ యార్డు
ఇప్పుడు సంగారెడ్డి, కలకుంట్ల, కల్పగూరు, గౌడి శీలరాజు, పసులువాది ఇవన్నీ తెచ్చి ఈడ చెత్త పోస్తామంటున్నాం.
మరి మీరేమంటారు?
మేము అంటున్నాం సార్ వద్దంటున్నాం అంతే. మా బతుకు తెరువు దాని మీద ఉన్నది. మా పిల్ల బ్యాకలు ఉన్నారు. లేదంటే మాకు ఇంతమందికి మేము అరవై డెబ్బై మంది పిల్లలు జన్మైపోయింది. మరి ఏమన్నా అవకాశం కల్పి ఉద్యోగం మీరు లేకుంటే ఏమైనా చేయండి, వాళ్ళు బతుకుతారు. మరి ఇప్పుడు వాళ్ళు ఏమిటి మీద బతుకుతారు? వాళ్ళకి ఉద్యోగం లేదు, ఏం లేదని.
ఇది పట్టా భూమి భూమి ఉందా? పాస్బుక్ ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి సార్,
పాస్బుక్లు
సరే
ఉన్నాయి.
యార్డ్ వద్దని చెప్పు.
అంటే ఇక్కడ వద్దు సార్ మాకు, మా మాకు ఆసన వస్తుంది, మళ్ళీ గలీజ్ అవుతుంది.
వాసన వస్తుంది.
ఈ నుంచి సంగారెడ్డిపేట సెలర పోతుంది. ఏమన్నా అయిందంటే ఈడ ఏది మన తిమ్మంచెరువు కొత్లాపురం దగ్గర అల్లూరు తిమ్మంచెరువు ఉందో అది అలిగెళ్ళింది అనుకో, కొత్లాపురం సెలర సంగారెడ్డి సెలర దాకా వస్తుంది.
సంగారెడ్డి చిల్లర మహబూబ్ సార్.
మొత్తం ఆ గుడికి ఆడికి వెళ్ళి ఆడికి వెళ్ళి అంతా పోతుంది. ఇప్పుడు ఎందుకంటే ఈ ఊరికి చేసిన పట్టువారి ఉపకారం గింత దాకా ఉన్నది.
చెప్పు.
పోతిరెడ్డిపల్లి గ్రామ నిరుపేద రైతులకు సంబంధించినటువంటి నూట యాభై మూడు, నూట యాభై నాలుగు, నూట యాభై సర్వే నెంబర్లో ప్రభుత్వ అధికారులు ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మున్సిపల్ కమిషనర్ గారు కూడా, అడిషనల్ కలెక్టర్ గారు విచ్చేసి ఇక్కడ స్థలాన్ని సేకరించే ప్రతిపాదన ముందు పెట్టారు. కాబట్టి మేము ఈ నిరుపేద రైతులకు సంబంధించిన భూములు కూడా ఐదు గుంటలు, మూడు గుంటలు, ఆరు గుంటలు ఉన్నాయి తప్ప వాళ్ళకి వారసత్వంగా కూడా మేము అంటే వారసత్వంగా మేము ఈ నలభై యాభై అరవై సంవత్సరాల నుంచి కూడా ఈ భూములను మేము సాగు చేసుకుంటున్నాము. అప్పటి నుంచి లేని పరిస్థితి ఇప్పుడు దారుణంగా ఇప్పుడే మొన్ననే మెర్జ్ అయినటువంటి మా మున్సిపాలిటీ గ్రామ పంచాయతీ మున్సి పోతిరెడ్డిపల్లిని ఇప్పుడు తీసుకొచ్చి ఇక్కడ మేము డంప్ యార్డ్ కేటాయిస్తామని రైతులను ప్రలోభాలకు గుర్తు గురి గురి చేస్తూ చాలా బాధ గుర్తు చేస్తున్నారు. కాబట్టి మేము కూడా నిన్ననే వెళ్ళి పై అధికారులను కలిసినా కూడా వాళ్ళు సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి, రైతులకు కూడా కన్నీ కన్నీట కన్నీళ్లు కారుతున్న పరిస్థితి ఉన్నది. ఈ ఆత్మహత్యలే చేసుకుంటామని కూడా మేము కూడా ముక్త కంఠంతో తెలియజేసినాం. కానీ వాళ్ళ సమాధానం మాత్రం మేము చేస్తామన్న ధీమాలోనే ఉన్నారు. కాబట్టి కనీసం రైతుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కూడా కనీసం రైతుల భూములు ఎవరున్నాయి, ఎవరికి పాస్బుక్లు వచ్చినాయి, కనీసం పంట ఇంత నష్టం జరిగింది, కంది పత్తి వేల పంట ఎకరాలలో మాకు నష్టం జరిగినా కూడా కనీసం పరామర్శించని అధికారులు, వ్యవసాయ అధికారులు కానీ చేయలేని ఇక్కడ ఇచ్చేసి చూడలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రైతులను ఇక్కడ డంప్ యార్డ్ కేటాయించకుండా చూడాలని రైతుల పక్షాన, పోతిరెడ్డిపల్లి గ్రామ పక్షాన కోరుతున్నాం.
వాసిని నూట యాభై మూడు, నూట యాభై నాలుగు, నూట యాభై ఐదు సర్వే నంబర్లో డంప్ యార్డు చేస్తామని నిన్న కలెక్టర్ గారు, ఎంఆర్ఓ, ఆర్డీఓ గారు ఇచ్చేసి చూశారు. కానీ ఇక్కడ మొత్తం ఇండస్ట్రీ రెసిడెన్షియల్ జోన్ ఉన్నది, అంతటా వ్యవసాయ భూములు ఉన్నాయి. ఈ భూములంతా పొల్యూషన్ అయ్యి ఈ అలుగులకించి నీళ్లు పోయి చెరువు నిండితే నీళ్లు పోయి మహబూబ్ సాగర్లో పోతాయి, అంతా పొల్యూటెడ్ అయిపోతుంది, అంతా రోగాలు వస్తాయి. మా ఇక్కడ చెత్త డంప్ యార్డ్ వేయొద్దని మేము కోరుచున్నాం.
పల్లి గ్రామ నివాసులము. మాకున్నదే కొంతంత భూమి. ఆ ఉన్న భూమిని కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్ర ఇంతకుముందు పనిచేసినటువంటి విఆర్ఓ జవహర్ నరసింహులు అది కూడా లేనిపోని అధికారులకు ఏ మా మాటలు చెప్తున్నారో తెలియదు. పాస్బుక్లలో ఒక నంబర్ ఒక నంబర్ ఆయన గతంలో తీసుకున్నటువంటి పట్ట పత్రాలు ఉన్నటువంటి బుక్కులని కూడా తారుమారు చేసి వాళ్ళ పేరు మీదకి, వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీదకి మార్పించుకున్నారు. మేము దానికి నిదర్శనం మా కుటుంబం. అట్లాంటి భూములను వదిలిపెట్టి ఈరోజు డంప్ యార్డ్ తీసుకొస్తామంటున్నాడు. డంప్ యార్డ్ వల్ల ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాలు ఏమైనా డెవలప్ అవుతాయా? డెవలప్ తర్వాత సంగతి అనుకో, ఉన్న పరిస్థితి ఏమైపోతుంది మొత్తం ఆ కంపోస్ట్ ఆ చెత్త మొత్తం గతంలో ఇట్లా ఇప్పుడు కురిసినటువంటి వానలు కురిసినట్లయితే ఇక్కడ ఉన్న చుట్టుపక్కల మొత్తం మొత్తం డ్రైనేజ్ పరిస్థితి ఏర్పడుతుంది. ఇంత చెప్పుకోవడానికి డెవలపింగ్ ఏరియాగా కనిపిస్తుంది తప్ప ఇట్లాంటి ప్రపోజల్ ఇక్కడ తీసుకురావడం వల్ల వాళ్ళకి ఏమైనా కరెక్ట్ కనిపిస్తుందా అని మేము కోరుతున్నాం. ఈ ఈ గతం ఇక్కడ ఉన్నటువంటి విఆర్ఓ గారు కూడా చాలా వరస్ట్. ఈ వర్డ్ యూజ్ చేయడానికి మాకు కరెక్ట్ అనిపించట్లేదు. కాకపోతే ఆయన చేసే పద్ధతి ఇట్లా ఒకరి పేరు మీద ఒకరికి ఇబ్బందులు పెట్టుకుంటే చాలా గతం చాలా రోజులుగా గతంలో నిన్న మేము కనుక ఎంఆర్ఓని కలిస్తే ఆయన కూడా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో డంప్ యార్డ్ పెట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ పెట్టినట్లు ఖచ్చితంగా పెడతామనుకుంటే మా కుటుంబ సభ్యులం అందరం కూడా వచ్చి మున్సిపల్ అయితే మున్సిపల్, గ్రామస్తులము మొత్తం అందరం కలిసి కూడా మున్సిపల్ కలెక్టరేట్ ఏదైతే ఏ అధికారి అయితే ప్రపోజల్ పెడుతున్నారో ఆ అధికారికి ఆల్రెడీ విన్నవించినాం నిన్న. ఇంకా కాదు అని ముందుకు అడిగేస్తాం. మేము అందరం ప్రాణ త్యాగానికి అయినా సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.